తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ వేడుకలను పురస్కరించుకుని కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు, అన్నదమ్ములకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. గ్రామ మాజీ సర్పంచ్ మీ కొక్కుల భారత నర్సయ్య.
మనము మాడిపల్లి గ్రామంలో ఆడపడుసులు అందరము, పిల్లలు పెద్దలు అందరము మన 2వ తారీఖు నుంచి చిన్న బతుకమ్మను 2వ తారీఖు నాడు వేసుకున్నాము. అందరము సంతోషంగా వాగుదాకా వెళ్ళి బతుకమ్మలు వేసినాము. అదే రకంగా ప్రతి సంవత్సరము ఇదే రకంగా ఆడుకోవాలని కోరుకుంటున్నాను. ఈ 9 రోజులు పిల్లలు పెద్దలు అందరము సంతోషంగా ఆడుకున్నాము. మళ్ళా పెద్ద బతుకమ్మ కూడా మనం 11వ తారీఖు నాడు కాబట్టి అందరం మంచిగా వేసుకొని మన తంగెడు అది గునుగు పట్టుకుచ్చులు అందరూ అన్నీ కలిసి మంచిగా వేసుకొని మనం మంచిగా ఆడుకోవాలని కోరుకుంటున్నాను. మన మాడిపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఎప్పటికీ మనం ఇప్పుడు నా సర్పంచ్ తనం అయిపోయినా కానీ ఏర్పాట్లు చేస్తున్నాము. లైట్లు కానీ మన వాగులో కానీ మనము రోడ్డు మంచిగా చేస్తున్నాము. వాటర్ కూడా అవి కాలువలన్నీ కడుతున్నాము. అన్నీ బాగానే చేస్తున్నాము. ఎప్పటికీ ఇదే రకంగా అందరం కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను. మన బతుకమ్మ దసరా సందర్భాన అందరికీ శుభాకాంక్షలు.